ఫ్రెండ్స్, భాద్రపద పౌర్ణమి రోజున చంద్రగ్రహణం, పౌర్ణమి ఈ సమయాల్లో మనం ఏం చేస్తే బాగుంటుంది? గ్రహణం వల్ల ఎలాంటి దోషాలు ఉంటాయి? ఏం పాటించాలి? ఏ రాశి వారికి మంచిది అని ఇలాంటి సందేహాలు, అనుమానాలు, అపోహలు ఏవి మన దరి చేరకుండా ఉండాలి అంటే ఆ పరమాత్మని స్మరిస్తూ చక్కటి ధ్యానం మనం చేస్తున్నామంటే ఎన్నో రకాల సందేహాలకి సమాధానాలు తీసుకోగలుగుతాం. ఆ పౌర్ణమి చంద్రుడి ఎనర్జీని మనం కూడా తీసుకోగలుగుతాం. ధ్యానం చేయటానికి పిరమిడ్ కింద చేయవచ్చు, లేదంటే మన ఇంట్లో మనం కూర్చుని పిరమిడ్ ధరించి కానీ చేతిలో చిన్న పిరమిడ్ తీసుకుని కానీ మనం మెడిటేషన్ చేయొచ్చు. ఇవేవీ లేకపోయినా కూడా మనం పత్రిజీ వివరించారు కదా, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. స్థిర సుఖ ఆసనంలో కూర్చుని చేతులు కలిపి కళ్ళు మూసి శ్వాస మీద ధ్యాస ఉంచడమే ధ్యానం. ఎలాంటి మంత్రజపము లేదు, ఎలాంటి దైవ నామస్మరణ లేదు. కేవలం మనలో జరిగే సహజమైన సరళమైన ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనించడమే ధ్యానం. మరి ఈ ధ్యానం ద్వారా నాడీ మండల శుద్ధి జరిగి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందుతాం. ఆ విశ్వశక్తిని మన లోపలికి తీసుకోగలుగుతాం. పిరమిడ్లో ధ్యానం మూడింతల శక్తిని మనకిస్తుంది. మన ఇంటి ధ్యానం ఒక అరగంట చేసినట్టయితే అదే ధ్యానం పిరమిడ్లో కూర్చుని చేయడం వల్ల మూడు రెట్లు అధికమైన శక్తిని గ్రహిస్తాము అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు.